Hello friends, welcome to our channel. సంక్రాంతికి మన తెలుగు రాష్ట్రాల్లో తప్పకుండా చాలామంది ariselu, athrasalu అని కూడా అంటారు, అవి తయారు చేస్తూ ఉంటారు. అయితే మేము కరెక్ట్ కొలతలతో చేసాము, అయినా కూడా మా ariselu అనేవి విరిగిపోతున్నాయి. ఎన్ని వీడియోస్ చేసి చేసినా కూడా మేము సక్సెస్ కాలేకపోతున్నాము. అసలు ariselu చేయడానికి ఏ పిండి వాడాలి? తడి పిండి యూజ్ చేయాలా లేదంటే పొడి పిండి యూజ్ చేయాలా? బెల్లం ఏది తీసుకోవాలి? బియ్యాన్ని ఎంతసేపు నానబెట్టుకోవాలి? పాకం ఎలా కుదిరితే ariselu అనేవి మెత్తగా వస్తాయి. గట్టి ariselu కొంతమంది ఇష్టపడతారు. గట్టి ariselu కావాలంటే ఎలా చేసుకోవాలి? మనకి ఈ పిండి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? తర్వాత ariselu చేసిన తర్వాత ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి? ఇలాంటి విషయాలన్నీ కూడా క్లియర్గా మీకు తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అన్ని డౌట్స్కి ఈ వీడియోలో క్లారిఫికేషన్ లభిస్తుంది. అయితే ఫస్ట్ మనము ariselu చేయాలంటే కాస్త పిండి వంటలకి మనకి కొలత అనేది ఉంటుంది, కానీ మనం తీసుకున్న మెటీరియల్ని బట్టి కూడా కొలత అనేది కొద్దిగా అటు ఇటు అవుతుంది. అంటే దాంట్లో చెప్పారు కదా 1.5 గ్లాస్ అంటే అంతే తీసుకున్నాము కానీ మాకు రావట్లేదు, ఎందుకు విరిగిపోతున్నాయి, వాళ్ళకి వచ్చినాయి మనకు ఎందుకు రావట్లేదు అంటే మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఒక్కసారికి ariselu అనేవి రావు. ఫస్ట్ మనకి పాకం ఎలా చేయాలనేది బేసిక్ అనేది ఐడియా ఉండాలి. ఇంతకుముందే మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి ariselu చేయడానికి మాత్రము. అంటే ముందు వేరే ఏదైనా పల్లీ లడ్డు కానీ నువ్వుల లడ్డు కానీ అలాంటివి చేసినప్పుడు పాకం చేస్తుంటారు కదా, అట్లా మీకు పాకం అనేది కొద్దిగా తెలిసి ఉండాలి. లేదంటే ఎవరైనా చేస్తూ ఉంటే చూసైనా ఉండాలి. అప్పుడు మీరు ariselu చేయగలగాలి. ఫస్ట్ టైం స్టార్ట్ చేయాలి. ముందే ఫస్ట్ ఫస్టే మీరు ariselu చేయడానికి పోతే ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లో 95% మందికి రాదనమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు పక్కన ఉండి చూస్తే చేయగలరు. కానీ ఫస్ట్ అటెంప్ట్ మనమే మనంతకు మనమే చేయాలంటే అది కుదరని పని. చేస్తూ చేస్తూ ఉంటే రాదు అనేది సమస్య ఉండదు, చేస్తే వస్తుంది. కొంచెం మాత్రం మీకు పేషెన్స్ కూడా తప్పకుండా ఉండాలి ariselu చేసేటప్పుడు. అయితే ఇప్పుడు మనం అరిసెలకు ఏ బియ్యం వాడాలి, ఏవి తీసుకుంటే బాగా వస్తుంది, ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం. ariselu చేయడానికి మంచిగా అంటే కొత్త బియ్యం తీసుకోవచ్చు. ఇప్పుడు కొత్త బియ్యం వస్తాయి సంక్రాంతి ముందు, అవి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత రేషన్ బియ్యంతో కూడా మంచిగా వస్తాయి ariselu. సన్న బియ్యం కూడా తీసుకోవచ్చు నార్మల్గా మనం డైలీ యూజ్ చేస్తే కూడా. కానీ మరీ పాతవి తీసుకుంటే మాత్రం ariselu అనేవి ఖచ్చితంగా రావు.
కొద్దిగా పాతవైతే వస్తాయి, కానీ వాటికి మనం నానబెట్టే టైం అనేది ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. కానీ మెత్తటి ariselu మాత్రము ఆ బియ్యంతో రావు, కొంచెం హార్డ్గానే వస్తాయి. మీకు మెత్తటి ariselu మెత్తగా ఉండాలంటే రేషన్ బియ్యం అనేవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, లేదంటే కొత్త బియ్యం అయినా బాగుంటాయి. అయితే ఈ ariselu చేసుకోవడానికి ముందు మనము రేషన్ బియ్యం కానీ కొత్త బియ్యం ఏది తీసుకున్నా కూడా ఫస్ట్ వాటిలో నూకలు లేకుండా చూసుకోవాలి. నూకల్ని లేకుండా జల్లెడ పట్టుకొని ఆ బియ్యాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. అయితే ఎంతసేపు నానబెట్టుకోవాలి బియ్యాన్ని, ఎంతసేపు నానబెట్టుకోవాలి అనేది పెద్ద క్వశ్చన్ అనమాట. చాలామంది, కొంతమంది మేము 7 అవర్స్ నానబెడతామంటారు, కొంతమంది 1 డే నానబెడతామంటారు, కొంతమంది 12 అవర్స్ నానబెడతామంటారు. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు యాక్చువల్గా 6 అవర్స్కి బియ్యం నానుతాయి. మనం దోశ పిండి వేసినా ఇది వేసినా కూడా 6 అవర్స్ నానబెట్టినా కూడా ariselu వస్తాయి, రావని కాదు. కానీ అరిసెల లోపల కొద్దిగా జాలి అనేది ఫామ్ అవ్వాలి. అలా ఫామ్ అవ్వాలి అంటే మాత్రం కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. అంటే మన క్లైమేట్ కండిషన్స్ని బట్టి కూడా బియ్యాన్ని మనం నానబెట్టుకోవాలి. యాక్చువల్గా 24 అవర్స్ నానబెట్టినా మంచి, అంటే లోపల మంచిగా జాలి అయ్యే ariselu వస్తాయి. లేదంటే కొంతమంది 3 డేస్ నానబెడతారు. 3 డేస్ నానబెడితే ఇంకా చాలా బాగా వస్తాయి. కానీ మన వెదర్ కండిషన్స్ కూడా అట్లా ఉండాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి నానబెట్టుకోవచ్చు. అదే సమ్మర్లో అయితే మీరు అలా నానబెడితే ఎక్కువ పులుస్తుంది అనమాట. అంటే డైలీ 3 టైమ్స్ వాటర్ చేంజ్ చేయాలి. పెళ్ళిళ్ళప్పుడు చేయడానికి ఎక్కువగా 3 డేస్ నానబెట్టి చేస్తుంటారు. పూర్వకాలంలో అయితే 3 డేస్ కంపల్సరీగా నానబెట్టేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపికలు ఎవరికీ లేవు కాబట్టి కొంతమంది 6 hours, 8 hours, 12 hours, 24 hours, minimum 6 to 8 hours నానబెట్టిన ariselu వస్తాయి చేయడానికి. ముందు రోజు మనం నైట్ నానబెట్టేసి నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. ariselu చేసుకోవడానికి మీ ఇష్టం, 6 అవర్స్ అయినా నానబెట్టుకోండి, 12 అవర్స్ అయినా నానబెట్టుకోండి. కొంచెం జాలి ఫామ్ అవ్వాలంటే 12 అవర్స్ వరకు కూడా నానబెట్టుకోండి. అయితే ఈ నానబెట్టడానికి ముందు నూకలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా రేషన్ బియ్యం అయితే మనకు ఒక్కొక్కసారి ఉసుక లాంటిది కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి గాలిచ్చి కడిగి నానబెట్టుకోండి 12 అవర్స్. ఒకవేళ మీరు 3 డేస్ నానబెడితే మాత్రం కంపల్సరీ వాటర్ ప్రతిరోజు చేంజ్ చేయాలి. 3 డేస్ ఈ చలికాలంలో ఒకవేళ నానబెట్టి చేసుకునే ఓపిక ఉంటే ప్రతిరోజు నైట్ మీరు వాటర్ చేంజ్ చేయాలి. అట్లా థర్డ్ డే రోజు మీరు పిండి పట్టించి అలా చేసుకోవచ్చు అనమాట. అయితే నెక్స్ట్ డే ఏం చేయాలంటే మనము ఈ 12 అవర్స్, సపోజ్ 12 అవర్స్ నానబెట్టుకున్నారు. నెక్స్ట్ డే ఆ వాటర్ అంతా పోయేటట్టు ఒక జాలిబుట్టలో వేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్ పై వాటిని ఆరబెట్టుకోవాలి. మీరు చలికాలంలో అయితే, వర్షాకాలంలో అయితే మనం కొంచెం ఆరబెట్టడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. అంటే ఆ వాటర్ అంతా పోవడానికి మనము క్లాత్ పై వేసిన తర్వాత మనం ఇలా అంటే క్లాత్కి ఏమీ బియ్యం అంటుకోకుండా పడిపోవాలన్నమాట. అంతవరకు ఉంటే చాలు. సమ్మర్లో అయితే మీకు అదే మీరు అది వేస్తే ఒక 5-10 మినిట్స్లోనే అవి డ్రై అయిపోతుంటాయి. కాబట్టి తొందరగా ఇమీడియట్గా గిన్నె పట్టించుకోవాలి వాటిని. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ గిన్నె పట్టిస్తేనే మంచిది. మళ్ళీ మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి, పిండి డ్రై అయిపోతూ ఉంటుంది. అంటే చలికాలం ప్రాబ్లం లేదు, కానీ సమ్మర్లో అయితే తొందరగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోతే మనకి పిండి అనేది పాకంలో వేసిన తర్వాత సరిగ్గా కుదరదనమాట. కాబట్టి వెంటనే గిన్నెలో వేయించుకొని తీసుకొని వచ్చి మీరు చేయడానికి కాస్త టైం ఉంది అనుకుంటే ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక 1-2 అవర్స్ పెట్టుకోవచ్చు, పర్లేదు. కానీ ఇమీడియట్గా తెచ్చిన వెంటనే చేసుకుంటే మంచిదనమాట. అది పిండి పట్టించడానికి ముందే మీరు బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ బెల్లం ఏది యూజ్ చేయాలి, ఇది చాలామందికి పెద్ద క్వశ్చన్ అనమాట. అంటే ఈ బెల్లం వాడితే ఎలా వస్తాయి అదే, కానీ ariselu చేయడానికి మాత్రం కంపల్సరీగా బెల్లం అనేది మంచిగా ఉండాలి, లేదంటే ariselu రావు, విరిగిపోతాయి. ఉప్పు ఉంటుంది కొన్ని బెల్లాల్లో, కొన్నింట్లో అచ్చు బెల్లం ఉంటుంది కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి అచ్చు బెల్లం యూజ్ చేసుకోకూడదు. ముద్ద బెల్లం బాగుంటుంది ariselu చేయడానికి. ముద్ద బెల్లం కానీ లేదంటే లడ్డు బెల్లం అని దొరుకుతుంది, లడ్డు బెల్లం కూడా బాగుంటుంది. ముద్ద బెల్లం అనేది 5 kgs 10 kgs అట్లా ఒకేసారి అది మోల్డ్ చేసి పెట్టింటారనమాట. మనకు కావాల్సినంత అది కట్ చేసి ఇస్తారు. అదే మీకు కేజీ మోల్డ్ దొరుకుతుంది మార్కెట్లో, అంటే 750 గ్రామ్స్, అది మాత్రం అస్సలు యూజ్ చేయకండి. దాంట్లో కెమికల్స్ కూడా యూజ్ చేస్తుంటారు, అది కూడా కొద్దిగా లైట్గా ఉప్పు ఉప్పు ఉంటుంది, అది కూడా బాగుండదు, మీకు పాకం మంచిగా కుదరదు. ముద్ద బెల్లం కానీ లడ్డు బెల్లం కానీ యూజ్ చేసుకోండి, ariselu అనేవి చాలా మెత్తగా పర్ఫెక్ట్గా మంచిగా వస్తాయి. అయితే ఇప్పుడు బెల్లాన్ని మీరు సన్నగా కట్ చేసి పెట్టుకున్నారు. కట్ చేసి పెట్టుకున్న తర్వాత బెల్లంలో ఒక్కొక్కసారి మాత్రమే మనకి డస్ట్ పార్టికల్స్ అనేవి వస్తాయి, దుమ్ము అనేది వస్తుంది, దాంట్లో చెత్త అనేది వస్తుంది. ప్రతిసారి రాదు, మంచిగానే వస్తాయి చాలా మటుకు. ఒకసారి చెక్ చేసుకోండి. దానికంటే ఒకవేళ మీకు దాంట్లో దుమ్ము ఏమైనా ఉంది అనే అనుమానం వస్తే వాటర్లో కొద్దిగా వేసి చెక్ చేసుకోండి. ఉంటే మాత్రం కొద్దిగా పాకం చేసేటప్పుడు మనం ఫస్ట్ బెల్లం వేస్తాం కదా, కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని మనం దాన్ని వడపోసుకోవాలి. దుమ్ము లేదు అంతకుముందే మీరు ఆ బెల్లాన్ని యూజ్ చేశారు అనుకుంటే మనము డైరెక్ట్గా కొద్ది వాటర్ వేసి చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ సెకండ్ టైం చేసే వాళ్ళైతే మంచి బెల్లమే తీసుకోండి. ముద్ద బెల్లం కానీ లేదంటే లడ్డు బెల్లం కానీ తీసుకోండి. దాంట్లో దుమ్ము అనేది ఉండదు, 95% ఉండదు, ఎప్పుడో ఒకసారి వస్తుందన్నమాట. మంచి బెల్లం తీసుకొని మనము సపోజ్ ఒక కేజీ బియ్యానికి పాకం చేస్తున్నాం అనుకోండి. అయితే కేజీ బియ్యానికి యాక్చువల్గా 700 to 750 grams, 750 grams బెల్లం అయితే సరిపోతుంది. ఒక్కోసారి బెల్లం తీపిని బట్టి కూడా మనకి క్వాంటిటీ అనేది చేంజ్ అవుతుందన్నమాట. అంటే 750 గ్రామ్స్ బెల్లానికి కేజీ బియ్యం సరిపోతుంది యాక్చువల్గా. అంత సరిపోతుందో లేదో మనకి ఒక్కొక్కసారి ఏమవుతుంది, బెల్లం అనేది స్వీట్ తక్కువ ఉండొచ్చు, లేదంటే మనం గిన్నెలో పట్టించినప్పుడు ఆ పిండి అనేది గిన్నెలో కాస్త ఒక్కొక్కసారి ఇరుక్కొని పోతుంది, ఆ పిండి కూడా తక్కువ అవుతుంది. మనం ఒకేసారి అంతా వేసేస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది. ఇది కాకుండా మనము నేనైతే గ్లాస్ కొలతలతో చేస్తాను అన్నమాట. అదైతే మనకి ఏమవుతుందంటే పిండి ఎక్కువ తక్కువ అనేది అట్లా ఉండదు, మనం కరెక్ట్గా మళ్ళీ ఎక్స్ట్రా పిండి ఉంచుకొని వేసుకోవచ్చు. సపోజ్ మనం పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత ఒక 2 గ్లాసెస్ అయింది పిండి, ఎంత అయింది, 4 గ్లాసెస్ అయింది, అట్లా కొలుచుకోవాలన్నమాట. లేదంటే ఒక గిన్నె ఏదైనా తీసుకొని కొలుచుకోవాలి. ఇప్పుడు మనకి 2 గ్లాసుల పిండి అయింది అనుకోండి, 2 గ్లాసుల పిండికి ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఒక గ్లాస్ పిండి పక్కన అట్లాగే ఉంచుకోవాలి, దాన్ని ఇప్పుడే యాడ్ చేసుకోకూడదు. అంటే మనకి ఎక్స్ట్రా పిండి అనేది కంపల్సరీ తడి పిండే కావాలి దీనికి. ఎందుకంటే పొడి పిండి వేస్తే పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, పిండి మనం పొడి పిండి వేస్తే ariselu రావు. కాబట్టి కాస్త పిండి అనేది పక్కన ఉంచుకోవాలి కంపల్సరీగా. 2 గ్లాసులు, ఇప్పుడు మీకు 4 గ్లాసుల పిండి ఉంది టోటల్గా, అంటే మీరు 3 గ్లాసులే యూజ్ చేసుకోండి. 3 గ్లాసులకి ఎంత పాకం వేసుకోవాలో అంత చేసుకోండి. మిగిలిన ఒక గ్లాస్ పిండి ఎక్స్ట్రా పెట్టుకోండి అనమాట. ఒకవేళ సపోజ్ లూజ్ అయినా కూడా మళ్ళీ మీరు వేసి కలుపుకోవడానికి. అట్లా 2 గ్లాసెస్ పిండికి ఒక 1 గ్లాస్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది పిండి కొలతలతో అయితే. ఒకవేళ మీరు కేజీ కొలతలతో తీసుకున్నారంటే కేజీ బియ్యంకి 750 గ్రామ్స్ తీసుకోండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే 750 గ్రామ్స్ తీసుకోకండి, 700 గ్రామ్స్ తీసుకోండి. కేజీ పిండిలో ఒక గ్లాస్ పక్కన పెట్టేసుకోండి. కేజీ పిండి పట్టించుకొచ్చిన తర్వాత గ్లాస్ పక్కన పెట్టేసుకొని 700 గ్రామ్స్ మీరు పాకం చేసుకోండి. పాకం చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా దుమ్ము ఎక్కువగా ఉంటే వాటర్ ఎక్కువ వేసి అది కరిగిన తర్వాత దాన్ని మనం వడబోసుకొని తీసుకోవాలి. లేదు బెల్లం నీట్గా క్లీన్గా ఉంది అంటే ఒక కేజీ బియ్యానికి ఒక 700 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాము, దానికి ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అది కరుగుతుంది, మంచిగా కలుపుతూ ఉండాలి. కరిగిన తర్వాత అది మనకి ఈ పాకం అనేది స్టేజెస్ గుర్తుపెట్టడం ఎట్లా అంటే మనకి అది పూర్తిగా కరిగి తర్వాత మనకి ఏమవుతుందంటే ఇట్లా బబుల్స్ బబుల్స్ అనేది వస్తుంది పైకి, నురుగ నురుగగా వస్తుంది. ఆ నురుగ వచ్చినప్పుడు మనకు పాకం రెడీ అవుతున్నట్టు అనమాట. అప్పుడు మాత్రం చేయి వదలకూడదు, మనం తిప్పుతూనే ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. అయితే మీకు చేస్తూ చేస్తుంటే పాకం మీరు ఎక్కువసార్లు చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక 2 టైమ్స్లోనే ఈ పాకం కుదిరిందా లేదా తెలుస్తుంది. ఒక పక్కన బౌల్లో మనం వాటర్ పెట్టుకొని ఆ పాకంని అంటే బెల్లంని దాన్ని తీసి దాంట్లో వేస్తాం కదా, అది మనం వేసిన తర్వాత కింద ఇమీడియట్గా ఒక సెటిల్ అయిపోతుంది అనమాట. సెటిల్ కాకుంటే ఇంకా పాకం కాలేదనమాట. ముందు వేస్తేనేమో మనం అది ఇట్లా విడిపోతుంది. పాకం అయింది అంటే అది కింద సెటిల్ అయ్యి మనం దాన్ని అంతా కూడా దగ్గరకు తీసుకుంటే ఒక ముద్దలా వస్తుంది. ఆ ముద్ద అనేది మనం ఒకవేళ మీకు అరిసెలు మెత్తగా రావాలి అంటే జస్ట్ మనం ఒక బాల్ లాగా చేస్తే బాల్ అయితే చాలు. ఒకవేళ మీకు అరిసెలు గట్టిగా రావాలి అనుకుంటే ఇంకొంచెం పాకం ముదరాలన్నమాట. ఇంకా కొద్దిగా సేపు ఒక 2-3 మినిట్స్ అట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. దాన్ని మనం ముద్ద చేసిన తర్వాత అది ముద్ద అనేది ఇట్లా గట్టిగా అవ్వాలి. షేప్ అనేది మనము ఇట్లా ఒత్తినామంటే మనం ఒత్తిన షేప్లోనే ఉండిపోవాలి, మళ్ళీ షేప్ చేంజ్ అవ్వకూడదు. మనం ఇట్లా వేస్తే కొద్దిగా వాటర్లో వేస్తే టక్కన కొద్దిగా సౌండ్ వస్తుంది అనమాట. అలాంటి అరిసెలు అయితేనేమో పైననేమో కొద్దిగా హార్డ్గా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. మీరు ముందు చెప్పిన పాకం అంటే మనం జస్ట్ ఇట్లా వేస్తే ముద్దలా వచ్చి ముద్ద వస్తుంది. దీనికి దానికి ఒక 2-3 మినిట్స్ డిఫరెన్స్ ఉంటుంది, మ్యాక్సిమం 4-5 మినిట్స్. ఆ లోపలనే ఈ రెండు పాకాలు అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి పాకం చేసేటప్పుడు. మీకు ఎలాంటి అరిసెలు రావాలి అనేవి ముందే మీరు డిసైడ్ చేసుకోవాలన్నమాట. చాలా మటుకు మంది పైన కొంచెం గట్టిగా ఉండి లోపల మెత్తగా ఉండడం ఇష్టపడతారు. దానికోసం ఏం చేయాలంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మనం ముద్ద అయిన తర్వాత పాకము మనం ఇట్లా రౌండ్ బాల్లాగా చేస్తాం కదా, మనం ఇట్లా ప్రెస్ చేస్తే అది పాకం షేప్ అలాగే ఉండాలన్నమాట. అట్లా చేసుకుంటే పాకం కరెక్ట్గా వస్తుంది. ఇంకా కొంతమంది అయితే ఇంకా గట్టి అంటే మొత్తం క్రిస్ప్గా ఉండాలి అరిసెలు, అలాంటివి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళైతే ఇంకా కొద్దిగా ఇంకొక 2-3 మినిట్స్ అయితే మీకు పాకం పూర్తిగా గట్టి పడుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. కానీ చాలా మటుకు ఇవే అంటే పైన కొంచెం గట్టిగా ఉండి లోపల మెత్తగా ఉన్న అరిసెలే ఇష్టపడతారు. ఈ విధంగా మనం పిండి రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో అంటే పాకం రెడీ అయిన తర్వాత దాంట్లో మనం కొలత చేసి పెట్టుకుంటాం కదా, ఆ పిండి మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. పాకం కుదిరిన తర్వాత ఆఫ్ చేసేసి ఆ పిండి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసే విధంగా అంతా కూడా కలపాలి. అయితే పాకం చేసేటప్పుడే మనము కొద్దిగా ఇలాచి పొడి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొన్ని నువ్వులు, సంక్రాంతి కాబట్టి నువ్వులు వేస్తారు, లేదంటే ఏం వేయరు. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్స్, 2 స్పూన్స్ అట్లా నెయ్యి వేసేసి బాగా కలిపేసుకోవాలి. పిండి వేసేసి మంచిగా కలుపుకోవాలి. అయితే ఈ కలిపేటప్పుడు మనకి ఏమైనా పిండి అంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది. మన గరిటె ఇట్లా తిప్పుతూ ఉంటే మనకు తిప్పడం కష్టం అవ్వాలి. ఆ స్టేజ్ వరకు మనం కలుపుకోవాలి. చూసి చల్లారుతుంది అనమాట. పిండి చల్లారిన తర్వాత చూసి ఒకవేళ లూజ్ ఉంటే మనం తడి పిండి కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా, దాని అంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకు ఒక 2-3 అవర్స్లో పిండి చల్లారిన తర్వాత కూడా ఇంకా మనం అరిసెలు ఒత్తుకోవడానికి ఇంకా గట్టిగా ఉంది అంటే లూజ్గా ఉంది అనుకుంటే ఆ పిండి కాస్త యాడ్ చేసుకోండి. అప్పుడు యాడ్ చేసుకొని కలిపేసుకుంటే అరిసెల పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ అరిసెల పిండి అంటే అరిసెలు పిండి చేసిన వెంటనే వేడి వేడి పిండితోనే అసలు చేయకూడదు. వస్తాయేమో చేసినా, కానీ కొంచెం సెటిల్ అయిన తర్వాత చేస్తేనే మనకి అరిసెలు అనేవి ఇట్లా హోల్ పడకుండా మంచిగా నీట్గా వస్తాయన్నమాట. ఇట్లా పూర్తిగా చల్లారిన తర్వాత ఏం చేయాలంటే ఆ అరిసెల పిండిని మనం చేత్తో తీసుకొని ఇట్లా నాదుకోవాలి మంచిగా. ఎంత నాదితే మనకి అరిసె అనేది అంత బాగా వస్తుంది, అంటే విరగకుండా కట్ అవ్వకుండా వస్తుంది. అట్లా మొత్తం మంచిగా అరిసె పిండిని నాదుకున్న తర్వాత మనము అరిసెలు తయారు చేసుకోవాలి. అయితే మనకి ఈ పిండి ఎన్ని రోజులు అంటే అరిసెల పిండి అనేది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? మీరు లేత పాకం అంటే ఫస్ట్ చెప్పిన పాకం ఉంది కదా, అలా చేసుకుంటే మాత్రం మీకు ఒక 2 మంత్స్ లోపలనే ఆ పిండి యూజ్ చేసుకోవాలి. 2 మంత్స్ వరకే బాగుంటుంది. మంచి పర్ఫెక్ట్ పాకం చేసుకున్నారంటే అంటే పైన గట్టిగా లోపల మెత్తగా, అంటే గట్టి పాకము పూర్తి కటకట అయ్యేటట్టుగా చేసుకుని అలా చేసుకుని మీకు 6 మంత్స్ వరకైనా కూడా ఈ పాకంతో తయారు చేసుకున్న పిండి అనేది నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా కూడా అరిసెలు తయారు చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. బయట కూడా ఉంటుంది, కానీ సమ్మర్లో అయితే పులుస్తుందన్నమాట. అరిసెలు అనేవి కొంచెం గుల్లగుల్లగా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు 6 మంత్స్ వరకు కూడా పిండిని యూజ్ చేసుకోవచ్చు. అరిసెల పిండి ఇలా రెడీ అయి చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము అరిసెలు ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ డే కానీ ఆ రోజు కానీ, అంటే పిండి పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని మనం బాగా మంచిగా ఇట్లా నాదుకోవాలి. చపాతీ పిండి నాదినట్టుగా నాదుకొని చేసుకుంటే అరిసెలు అనేవి మధ్యలో హోల్ లేకుండా ఇలా విరిగిపోకుండా మంచిగా వస్తాయి. ఒకవేళ పిండి చాలా గట్టిగా అయింది, స్వీట్ సరిపోయింది కానీ పిండి చాలా గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా పాలు కానీ నీళ్లు కానీ ఏదైనా ఇట్లా చేతిలో చేసుకొని నాదుకొని చేసుకోండి. లేదంటే నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా నూనెలో కూడా చేసుకోవచ్చు, అసలు నెయ్యితో కూడా చేసుకోవచ్చు.
అయితే మనం చేసుకున్నప్పుడు ఈ ariselu సపోజ్ నూనె కానీ నెయ్యి కానీ ఏది దేంట్లో చేసుకున్నా కూడా ariselu చేసేటప్పుడు మనకి నూనె అనేది పర్ఫెక్ట్ హీట్ అనేది మంచిగా వేడి అయి ఉండాలి. నూనె స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసె ఒక్కొక్కటి ఒత్తుకొని, చాలామంది ఏం చేస్తారంటే అరిసెల పైన నువ్వులు వేసి ఒత్తి వేసుకుంటారు. పర్వాలేదు, వేసుకోవచ్చు. కానీ ఏమవుతుందంటే మనం పైన నువ్వులు వేసి ఒత్తి వేసినప్పుడు ఆ నువ్వులు అనేవి అంతా కూడా చిట్లి నూనె అంతా కూడా స్ప్రెడ్ అయిపోతాయి. అది మనం చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ నువ్వులన్నీ పడి ఆ అరిసె ఆ నూనె అనేది స్మెల్ వస్తుంది, నువ్వులు కాలిన స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని ఏం చేయాలంటే మనము ఈ అరిసెలకు నువ్వులు వేసుకునేటట్టు పైన నువ్వులు వేసుకునేటట్టు ఉంటే ఆ నువ్వుల్ని ఒకసారి ముందే కడిగేసి ఒక క్లాత్ పై వేసి పెట్టుకోవాలి. ఆ నువ్వుల్ని అంటే కొద్దిగా తడి నువ్వులు అనమాట అవి, వాటిని యూజ్ చేసుకొని ariselu ఒత్తుకోవాలి. అసలు అట్లా ఒత్తుకుంటే ఏమవుతుందంటే దానికి అతుక్కుంటాయి బాగా నువ్వులు అనేవి, ఎక్కువగా నూనెలో స్ప్రెడ్ అవ్వవు. లేదు అనుకుంటే మనం పిండిలోనే కలిపేసి చేసుకుంటే ఇంకా చాలా ఉత్తమం అనమాట. నూనె అనేది ఖరాబ్ కాదు, ఆ నువ్వులు ఇదైన ఆ స్మెల్ అనేది వాటికి అంటుకోదు. మనం మధ్య మధ్యలో ఆ పడిన నువ్వులు అనేవి అంటే మనం తడి నువ్వులు తీసుకున్నా కూడా కొద్దిగా స్ప్రెడ్ అంటే దాంట్లో మిక్స్ అవుతాయి నూనెలో. అది ఒక 2-3 ariselu చేసిన తర్వాత లేదంటే కొన్ని ariselu చేసిన తర్వాత 2-3 వాయిలు చేసిన తర్వాత వాటిని తీసేసుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ariselu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అదే తీసేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనము ఒత్తుకోవాలి ఇమీడియట్గా. ఒకవేళ మీకు దాంట్లో బాండ్లీలోనే ఒత్తే వీలుంటే ఒత్తుకోండి, లేదంటే పక్కన పెట్టేసి ఒక జాలి బుట్టిపై లేదంటే ఎక్కడైనా ariselu ఒత్తేది ఉంటుంది కదా దానిపై కూడా ఒత్తుకొని నూనె తీసేసి అన్నీ కూడా అరిసెల్ని ఒక ప్లేట్లో నిలబెట్టుకొని ఉంచుకోవాలి. కింద ఏమైనా పెట్టేసి, లేదంటే కొంచెం పాతకాలంలో అయితే గడ్డి ఉంటుంది కదా, ఈ వరిగడ్డిపై కూడా పెట్టేవాళ్ళు అనమాట. అంటే ఆ నూనె అంతా కూడా కిందికి అబ్జర్వ్ అయిపోయేది. అంటే టిష్యూ పేపర్ కానీ అట్లాంటివి పెట్టేసి ఆ నూనె అంతా పోయే వరకు పెట్టుకొని ఒక 1 అవర్ తర్వాత తీసి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈ ariselu అనేవి మనకి 2-3 నెలలైనా కూడా పర్ఫెక్ట్గా మంచిగా పాడవకుండా ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి. నాకు తెలిసిన విషయాలైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.